తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ అని ఆనాడు కేసీఆర్ కొట్లాడి తీసుకొచ్చిన స్వరాష్ట్రంలో వారి 10 ఏళ్ల పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని, ఆనాటి రోజులు మళ్లీ రావాలని కోరుకుంటూ జూన్ 2 సోమవారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను తెలంగాణ చౌక్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రదాత మరియు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కేసీఆర్ గారు స్వరాష్ట్రం వస్తేనే మన బతుకులు ఉంటాయని వారు భావించి 2001లో పార్టీ స్థాపించి సుదీర్ఘ కాలంగా 13 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు తీసుకువచ్చారన్నారు. ప్రతి సంవత్సరం జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటామన్నారు. కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలన తర్వాత అబద్ధాల హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచి వారిపై సవతి తల్లి ప్రేమ చూపిస్తోందన్నారు. ప్రజలు మేము మోసపోయామని మళ్లీ ఎన్నికలు వస్తే తెలంగాణకు తీసుకొచ్చిన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కేడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ ఏనుగు తిరుపతి రెడ్డి, మాజీ municipal chairperson Ramatheerthapu Madhaviraju, CESS director Haricharan Rao, మాజీ కౌన్సిలర్లు నిమ్మిశెట్టి విజయ్, సిరిగిరి చందు, నాయకులు నీలం శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఈర్లపల్లి రాజు, అంజాద్ పాషా, చేపూరి రవీందర్, మాడిశెట్టి కృపాల్, వెంకటరెడ్డి, వాసాల శ్రీనివాస్, మల్లేశం, మండల అధ్యక్షులు గోస్కుల రవి, నాయకులు మేకల రవి, ఆర్సీ రావు, గడ్డం హనుమాన్లు, నాయకులు సుంకుపక రాజు, సత్యం, పోతు అనిల్ కుమార్, సందీప్, మధు, దేవరాజు, హరీష్, రాకేష్, దిలీప్, సాయి, ఫెరోజ్, అసద్, ఉమర్, రఫీ, మాజీ సర్పంచులు సుమన్, శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు, అభిమానులు తదితరులున్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి గౌరవ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహ గారు మరి వేములవాడ నియోజకవర్గ పట్టణ, అర్బన్ మరియు రూరల్ వారి ఆధ్వర్యంలో మరి వారు జాతీయ జెండాను, పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి సందర్భంగా పట్టణ ప్రజలందరూ కూడా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి 2014 జూన్ 2న మరి భారతదేశంలోనే మరి 29వ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రంగా అవతరించి మరి ఆనాటి ఉద్యమకారుడు మరి ఒక పరిపాలక అంటే పాలనా స్థాయిలో ఒక పరిపాలక దక్షతతో మరి ఆనాటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి నీళ్లు, నిధులు, నియామకాలు, మరి సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా, మరి పట్టణ నియోజకవర్గాల అభివృద్ధి ధ్యేయంగా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాదు కాదు అన్న కరెంటుని తీసుకొచ్చి కాదు మరి ప్రాంత బీడు భూముల ప్రాంతాన్ని కాదు నీళ్లు తీసుకురావడం అసాధ్యమనేది అన్న వాటిని సుసాధ్యం చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఈరోజు అనేక విధాలుగా మరి బీడు భూములు సైతం సస్యశ్యామలం చేసినట్టు ఘనత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యక తప్పది అని ఒక ఉద్యమ బాట నేర్పిన మన మహనీయులు పెద్దలు కేసీఆర్ గారు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా భారతదేశంలో ఈ రోజు పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చూడండి. ఆ రోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన 10 సంవత్సరాల పరిపాలనలో ఇలా అట్టడుగు వర్గాలకు కానీ, రైతాంగాలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఏ వర్గాన్ని కూడా విస్మరించకుండా ప్రభుత్వ ఫలాలు తమ ఇంటికి రాజకీయ నాయకుల ప్రమేయమే లేకుండా వాళ్ళ ఇంటికి చేరే విధానంగా రూపకల్పన చేసిన మహనీయుడు మన కేసీఆర్ గారిని ఒక్కసారి చెప్పుకుంటున్నాం. ఏ ఉద్యమం కోసం పోరాడి తెలంగాణ తెచ్చుకున్నామో తెలంగాణ గాంధీ అయిన కేసీఆర్ గారు మళ్ళీ ఆ 1.5 ఇయర్లోనే మళ్ళీ ఎప్పుడు రావాలి మా సారు, ఎప్పుడు రావాలి మా కేసీఆర్ సారు, ఈ పరిపాలన మాకద్దు అని నిన్నాక మొన్న జరిగిన ఆ వడ్ల కొనుగోలే చూడండి, ప్రభుత్వ పథకాలే చూడండి, ఇయ్యలగాక ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకాలే చూడండి, పేద వర్గాలకు దక్కుతలేవు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కేంద్రం వాళ్ళు సూచించిన వ్యక్తులకు మాత్రమే ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయి. ఇకనైనా 3.5 సంవత్సరాల్లో రాబోయే స్థానిక స్థాన ఎలక్షన్లలో టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల వెంట ఉండి వాళ్ళ గుణపాఠం చెప్పక తప్పదని ఈ సందర్భంగా 11వ సంవత్సరాల రాష్ట్ర తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ప్రజలందరికీ.
2014లో తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన రోజు ఇలా జూన్ 2వ తారీఖున. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి 11 సంవత్సరాలు గడిచి మరి ప్రతి సంవత్సరం తెలంగాణ పుట్టినరోజు చేసుకున్న సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. చాలా మంది ఆలోచించారు, తెలంగాణ వచ్చితే అసలు పాలించే శక్తి ఉందా ఇక్కడ నాయకులకు, లేదంటే మరి తెలంగాణ వస్తే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చెప్పారు చీకటి బతుకులో బతకవలసి వస్తుంది, చీకటి మీకు కరెంటు లేదు, కరెంటు ఉత్పత్తి లేదు, మీరు చీకటి రాజ్యంలో బతకవలసి వస్తున్న ప్రక్రియలో మీకు తెలంగాణ అవసరం లేదని హేళన చేసిన రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఏమైంది 10 సంవత్సరాలలో అతి చిన్న వయసున్న ఏర్పడ్డ రాష్ట్రం 29వ రాష్ట్రంలో భారతదేశంలోనే తెలంగాణ పరిపాలిస్తే ఈ భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఇలా రైతులకు కానీ అన్ని రంగాలలో ఏది ఈ రంగం ఆ రంగం అన్ని రైతుల అన్ని ప్రజల ఆకాంక్షను నెరవేర్చి సంతోషపెట్టిన పరిస్థితి తీసుకొచ్చింది గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలోని. మళ్ళీసారి గుర్తు చేసుకో తప్పదు, ఆలోచించాలి. ఇవాళ అనివార్య కారణం వల్ల ఇవాళ మరి తెచ్చి తెలంగాణ తెచ్చుకొని 10 సంవత్సరాలు పాలించిన తర్వాత కూడా ఇవాళ మరి కాంగ్రెస్ చేతిలోకి ఇవాళ గవర్నమెంట్ పోవడము, ఉదాహరణకు తల్లి బాగాలేకపోతే పిల్లను ఇంకొకరు చేయబెడితే మరి వాళ్ళు తల్లి ప్రేమను చూపించలేని పరిస్థితులు ఇలా ఉంది. ముఖ్యంగా ఇలా ఏ పథకం కూడా చెప్పడానికే పనికొస్తుంది తప్పితే ఆచరణలు పెడతలేరు. ఇవాళకి ఇవాళ యువ వికాసం ప్రవేశపెడతానికి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు వెనుకం చేసి ఈ యువ వికాసం కూడా మళ్ళీ చర్చించాలి అంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ తెలంగాణ ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి మీకు తెలుస్తూ ఉన్నది. ఇలా రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇలా విద్యార్థులకు మరి ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేదా యువ వికాసం ద్వారా ఉపాధి కల్పిస్తానని కావచ్చు, ఏ ఒక్క రంగంలో అయినా మరి కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా చేస్తుందా లేదా అని మనం ఒక్కసారి గుర్తు చేసుకునే సమయం ఆసన్నమైంది. ప్రజలు మేము మోసపోయినాము, మేము గోసపడుతున్నామని తీవ్రంగా మరి ఆత్మ క్షోభిస్తూ బాధపడుతూ నిస్సాయులుగా మళ్ళా ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, వచ్చినప్పుడు తప్పకుండా మా తెలంగాణ తండ్రి అయినటువంటి బాపు కేసీఆర్ గారిని మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసి మా బతుకులు వారి చేలే బాగుంటాయని ఆలోచన విధానంలో ముందడుగు కొనసాగుతూ ఉంది. అందుకని ఇవాళ తెలంగాణ మరి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మరి కార్యకర్తలు కానీ నాయకులు అందరూ కూడా మరి కలిసికట్టుగా ఉండి ఈ పార్టీని ముందడు కొనసాగే ప్రక్రియలో ఇవాళ VEMULAWADA నియోజకవర్గంలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా అన్ని మరి ఏం జరిగినా కూడా దాన్ని ముందర తీసుకొచ్చి ఈ పార్టీ కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నాము.